తరువాత.
మనస్సు విశ్లేషణ.
ఈ కార్యక్రమ ప్రాయోజకులు స్ఫూర్తి కుటుంబం ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారి ఆశీస్సులతో మనస్సు విశ్లేషణ కార్యక్రమం. కూర్పు పఠనం వాడవల్లి కృష్ణకుమారి.
మనస్సు, శరీరం దేని ప్రాముఖ్యతను ప్రత్యేకతను అదే కలిగి ఉన్నప్పటికీ ప్రయారిటీ సుపీరియారిటీల్లో మనస్సుకే ప్రాధాన్యత ఉంటుంది. మనస్సు అదుపులో శరీరం నడిస్తే జీవితం ఉండే తీరు, అలా కాక శరీరం ఉద్రేకాలకు వికారాలకు మనస్సు అలవాటు పడి కోరికలు పడగలెత్తి పరుగులు తీసే జీవిత విధానానికి వ్యత్యాసం ఉంటుంది. మరి శక్తివంతమైన మనస్సు స్వాధీనంలో బలమైన ఆరోగ్యవంతమైన శరీరం ఉండటమే జీవితానికి యుక్తంగా ఉంటుంది. శరీరం మనదే అయినా వ్యాధి పరాయిదే, మనస్సు మనదే. దానికి అవసరమైన ఆలోచనా మార్గం మనదే కావాలి. ఊహ కంటే వాస్తవం అనుభవయోగ్యం కదా. మనస్సు ప్రేరణకు కారకాలు పరిసర పరిస్థితుల ప్రభావితమైన జ్ఞానేంద్రియాలు. ఇది అందరికీ తెలిసిన అనుభవమే. జీవితం, మనస్సు, అనుభవం, ఇది వాస్తవం. ఇందుకు అతీతమైంది ఏమైనా ఉంటే ఉంటుంది, కానీ దీని తర్వాతనే. మామూలు జీవితమైనా మహనీయత మాననీయత అయినా జరిపించేది, ఫలితాన్ని సాధించేది మనస్సే. అయితే ద్వంద్వ ప్రవృత్తి గల ప్రకృతిలో వెలుగునీడలు, మంచి చెడులు, కష్టసుఖాలు, ఆశ నిరాశలు, అనుకూల ప్రతికూలతలు సహజ సిద్ధంగా ఉంటాయి. మనస్సు అందుకు మినహాయింపు కాదు. అందుకే మనిషి అదుపు ఆజ్ఞల్లో ఉన్నంతవరకు దాంతో ముప్పు ఉండదు. అగ్గిపెట్టెలోని నిప్పు జేబులో ఉన్నా కాల్చదు. అలాగే పుట్టలో పాము పర్వాలేదు, కానీ బుట్టలో ఉన్నదాంతోనే ప్రమాదం. అది ఎప్పుడు ఎలా ఉంటుందో, ఏం చేస్తుందో అనే భయం ఉంటుంది. సహజమైన రీతిలో మనస్సు అదుపులో ఉన్నంతసేపు మనం ఎక్కడ ఉంటే ఏమి, ఎలా ఉంటే ఏంటి, శరీరానికి వచ్చిన వ్యాధి శరీరానికి తెలియదు, మనస్సు భరిస్తుంది, ధరిస్తుంది. వ్యాధి నిర్ణయం, నివారణ చేయవలసిన వారు మరొకరు. కానీ మనస్సు స్థితి అది కాదు. భావన ద్వారా అది వ్యక్తికే తెలుస్తుంది. ప్రతి వ్యక్తి ఆలోచనకు, ఆచరణకు ఆ వ్యక్తి మనస్సుకు సోకితే సవ్యంగా లేనప్పుడు అవసరమైనంత మేరకు స్వయం ఔషధ సేవనం చేయడమే మంచిది. అదే ధ్యాన మార్గం. ఇది శరీర మనస్సు సంబంధమైన అనారోగ్యానికే కాదు, జీవిత నిర్దేశిత్వానికి ఉద్దేశించబడింది. జీవిత ధన్యతకు, సార్థకతకు అవసరమైంది. మన శరీరాన్ని మనం శుభ్రం, భద్రం చేసుకున్నట్లే మనస్సును కూడా శుద్ధి చేసుకోవాలి. ప్రకృతి సహజత్వ ప్రయాణంలో స్త్రీ పురుషులు ఒకటే కాదు, అయినా పరస్పర ఆధారం, అవసరం వారి మధ్య ఉంటాయి. కుటుంబ సభ్యుల సంగతి, స్థితి అంతే. అలాగే వ్యక్తి, సమాజం, ప్రభుత్వం, ప్రజలు, ప్రకృతి, జీవులు, మతం, దేవుడు, అధికారం, రాజకీయం మొదలైనవన్నీ పరస్పర ఆధారితాలై మనగలుగుతున్నాయి. శరీరం, మనస్సు గతి అంతే. అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఈ రెండింటి మధ్య సామీప్యత, సాన్నిహిత్యం ఉన్నప్పటికీ సారూప్యత, సర్వసామాన్యత లోపిస్తాయి. అందుకే దేని లక్షణం, గుణం దానిదే. ఒక్క మాటలో చెప్పాలంటే దేని తత్వం దానిదే. వాటిని గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు దేనిని దానిగానే పరిగణించాలి, పరిశీలన చేయాలి. జీవితం పునాదిగా భావించి వాటికి సంబంధించి విశ్లేషణ చేయగలిగితే విశేషాలు, అవశేషాలు తెలుస్తాయి. ఒక ఊరి గురించి బాగా తెలిసిన వారికి ఆ ఊర్లో తిరగటం ఎంత సులువుగా ఉంటుందో, మనస్సును గురించి తెలిసిన వారికి కొంతైనా జీవిత నిర్వహణ ఎంతో హాయిగా ఉంటుంది. మాయలేని వాస్తవంలో మనశ్శాంతి లభిస్తుంది. మానవ జన్మ ప్రత్యేకత తెలుస్తుంది. కనిపించేదాన్ని కాదనే కంటే కనిపించని దాన్ని లేదనిపించటం మనిషికి మేలు చేస్తుందేమో. జీవితంలో ప్రతి జీవి తన కోసం తాను మాత్రమే చేసుకోవలసిన పనులు కొన్ని ఉంటాయి. తన వారు ఎందరున్నా మరొకరు చేయలేనివి, చేయకూడనివి లోని భావార్థం అందరికీ అనుభవమే కదా. అలాగే మనస్సు దాంతో చేయవలసినవి, తద్వారా పొందవలసినవి కూడా దాదాపు స్వయం ఖాతాలోనివే.
ఐహికమైన, ఆధ్యాత్మికమైన దివ్యత్వ సాధనైన తన మనస్సును ఉపయోగించి వ్యక్తి స్వయంగానే చేయవలసి ఉంటుంది. అందుకు తగినట్లుగా మనస్సును తన స్వాధీనంలో, హక్కుభుక్తంలో ఉంచుకోవాలి. హక్కుదారు దస్తావేజు సొంతమైతేనే ఆస్తిపై పూర్తి హక్కు, స్వేచ్ఛ ఇష్టానుసారమవుతుంది. స్వార్జితమైన డాక్యుమెంటు మరొకరి పేర ఉంటే కూడా స్వాధీన తిరకాసు కొంత ఉంటుంది. పిత్రార్జితమై హక్కు అసంపూర్ణంగానే ఉంటుంది. పరాధీన మనస్సు గతి అంతే. సాధారణ నిమ్నస్థితి నుంచి ఉన్నత స్థాయికి మనస్సును ప్రస్తావించవలసి వచ్చినప్పుడు అది పూర్తిగా మన అదుపులో ఉండక తప్పదు. మానవులే మహాత్ములుగా మారాలన్నా, దివ్య సాధకులు కావాలన్నా అందుకు ముఖ్య వాహకము, సాధనము అయిన మనస్సు మంచి స్థితిలో ఉండాలి. మీ మనస్సును మీరే గుర్తించే ప్రయత్నం చేయండి. దాని ఉనికిని, ప్రాధాన్యతను గ్రహించండి. శక్తివంతం చేయడం ద్వారా దానికి ఉన్నత స్థితిని కలిగించండి. తద్వారా భౌతిక జీవిత సుఖాన్ని, సంతోషాన్ని, శాంతిని మాత్రమే కాక దివ్యత్వాన్ని పొందడం ద్వారా ఆనందాన్ని అనుభవించండి. జన్మ సార్థకతను సాధించండి. స్వయంభూ వారసత్వానికి అర్హతను సంపాదించండి. అందుకు ధ్యాన ప్రస్థానం, జ్ఞాన ప్రస్థానం దారి చూపిస్తాయి దివ్య ప్రస్థానికి. మనస్సు విశ్లేషణ కార్యక్రమంలో మరిన్ని వివరాలను తరువాయి భాగంలో తెలుసుకుందాం వచ్చే వారం ఇదే సమయానికి.
మనస్సు విశ్లేషణ ఈ కార్యక్రమ ప్రాయోజకులు స్ఫూర్తి కుటుంబం ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారి ఆశీస్సులతో మనస్సు విశ్లేషణ కార్యక్రమం మీరింతవరకు విన్నారు. కూర్పు, పఠనం వాడవల్లి కృష్ణకుమారి.